బీజేపీ అధిష్టానం నిర్ణయిస్తే శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తానని పరిపూర్ణానందస్వామి పేర్కొన్నారు. హిందూపురంలో పూర్వ విద్యార్థుల సమ్మేళన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పరిపూర్ణానందస్వామి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎవరు ఊహించని విధంగా రాజకీయ ప్రస్తావన తీసుకువచ్చారు. బీజేపీ అధిష్టానం తన అభ్యర్థనను స్వీకరిస్తుందని భావిస్తున్నానన్నారు. ఇటీవల కాలంలో దేవాదాయ భూములు అన్యక్రాంతమవుతున్నాయని వాటిని పరిరక్షించడానికి కృషి చేస్తానన్నారు. పెనుగొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ భూములు సద్వినియోగం చేసి నెలకు యాభై లక్షలు ఆలయానికి ఆదాయం వస్తుందన్నారు. కొంతమంది కారణంగా ఆ భూములు అన్యక్రాంతమవుతున్నాయన్నారు. తాను ఇక్కడ నుండి పోటీ చేసి గెలిచి హిందూపురం ఆవశ్యకతను ఢిల్లీలో వివరిస్తానన్నారు. హిందూ అనే శబ్దంతో మొదలయ్యే నియోజకవర్గం దేశంలోనే ఎక్కడా లేదని, అది హిందూపురం అని, అందువల్లనే ఇక్కడి నుంచి పోటీ చేయాలని నిర్ణయించుకున్నానని ఆయన వెల్లడించారు. స్థానిక కార్యకర్తలు, బీజేపీ నాయకులు తన నిర్ణయాన్ని స్వాగతిస్తున్నారని పేర్కొన్నారు పరిపూర్ణానందస్వామి.
అవుతున్నటువంటి ఈ రాయలసీమ ఏదైతే ఒక రతనాల సీమగా పేరుగాంచిందో, ఏదైతే ఇక్కడ ఒక సుభిక్షంగా వర్ధిల్లిందో, మళ్ళీ తిరిగి ఆ వైభవం రావడం కోసరంగానే నేను అడుగు పెడుతున్నాను. నాకు హిందూపురం అనగానే భారతదేశంలో హిందూ అనే ఒక శబ్దంతో కూడుకున్నటువంటి ఊరు ఇది ఒక్కటే ఉంది. కాబట్టి నా మనస్సును ఆకర్షించింది. నేను కూడా మొట్టమొదటి రథయాత్ర చేసినప్పుడు హిందూపురం వేదిక ప్రారంభించాను, కదిరి నుండే ప్రారంభించాను. కాబట్టి నా మనస్సు కూడా ఖచ్చితంగా ఇక్కడ ఉండి గెలిచి ప్రజల యొక్క మనోభావాలకి అద్దం పట్టేలా ఢిల్లీలో దీని గురించి చెప్పాలనేటువంటి ఆలోచన ఉంది. తప్పకుండా వారి యొక్క అభిప్రాయాన్ని వారు త్వరలో వ్యక్తం చేస్తారని కూడా భావిస్తున్నాను.
అంటే భారతీయ జనతా పార్టీ తరఫున మీరు పోటీ చేస్తారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా
అధిష్టానము మీ పట్ల సుముఖత ఉందా లేదా స్వామి?
అధిష్టానం సుముఖతను వ్యక్తం చేస్తుందని భావిస్తున్నాను.
అంటే ఇప్పుడు అలయన్స్, టీడీపీతో అలయన్స్ కానీ అలాంటివి ఉంటే ఉన్నప్పుడు
అటువంటివన్నీ నేను ఆలోచన లేదు, నా భావాన్ని వ్యక్తం చేశాను. అవన్నీ వాళ్ళు సమాలోచన జరుపుతారు.
పార్టీ అధ్యక్షురాలు కూడా ఇక్కడి నుంచి పోటీ చేయాలనే యోచనలో ఉన్నట్టు.
పురంధరేశ్వరి గారు అంటే నేను వారితో కూడా మాట్లాడాను.
Yes,
వారు అన్నారు మీరు తప్పకుండా మీ ప్రయత్నాలు మీరు చేయండి అని అన్నారు. ఈరోజు నేను ఇక్కడికి వచ్చి తిరుగుతూ అందరినీ కలుస్తున్నాను అని అంటే వాళ్ళ అనుమతి లేకుండా నేను వచ్చి కలవను కదా, కాబట్టి తప్పకుండా అందరినీ కలుస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే పార్టీ సరైన సమయంలో మంచి నిర్ణయాన్ని తప్పకుండా చెప్తుంది. ఏది పార్టీకి యోగ్యం అనిపించి చెప్తుందో తప్పకుండా అది చేస్తాను.
thank you sir.
సరే, ఓకే.
హిందూపురంలో
Sir sir Swami ఒక్క నిమిషం.
వాయిస్ పెంచు సార్.
రైట్ స్వామి.
ఈరోజు హిందూపురంలో యాభై ఒక్క సంవత్సరాలు పూర్తి చేసుకుని ఎన్నో కొన్ని వేల మందికి ఆశ్రయంగా ఆలంబనగా నిలబడ్డటువంటి సరస్వతి విద్యామందిర్, దాని యొక్క కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు, పూర్వాచార్యుల యొక్క ఆత్మీయ సమ్మేళనం, అంటే గతంలో ఈ సరస్వతి విద్యామందిర్లో చదువుకున్నటువంటి విద్యార్థులు కానీ, విద్యార్థిని విద్యార్థులు, అలాగే అక్కడ పనిచేసినటువంటి అధ్యాపకులు కానీ వారందరూ కూడా ఇక్కడ ఆత్మీయ సమ్మేళనం అనే పేరిట ఈ హిందూపురం జిల్లా, అనంతపురం జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లా విద్యార్థిని విద్యార్థులు, సరస్వతి విద్యామందిర్కి సంబంధించినటువంటి వాళ్ళు ఈరోజు ఆత్మీయ సమ్మేళనం పేరిట నిర్వహించుకునే కార్యక్రమానికి రావడం జరిగింది.
మన దగ్గర
ఈ కార్యక్రమంతో నాకు కూడా ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుసుకున్నది, యావత్ భారతదేశంలో ఇరవై నాలుగు వేల నూట నలభై రెండు విద్యా సంస్థలు నిర్వహిస్తూ సంవత్సరానికి కొన్ని లక్షల మందిని ఆ విద్యా సంస్థల ద్వారా సంస్కారవంతులుగా తీర్చిదిద్ది సమాజంలో పదో తరగతి పూర్తయిన తర్వాత పై చదువులకి, ఉన్నత చదువులకి వారు వెళ్ళేలా, ఆ తదుపరి వాళ్ళకి దేశము, ధర్మము, ఆ విలువలని విద్యతో పాటు అందించినటువంటి ఒక మందిరంలాగా ఇది మలచడం బడి మలచడం జరిగింది. దీనికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాంటి విద్యా వ్యవస్థలు భారతదేశంలో అభివృద్ధి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో మీరు
తప్పకుండా హిందూపురం పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి ఒక ఎంపీ క్యాండిడేట్గా నిలబడి పోటీ చేయాలనేటువంటి ఆలోచనని వ్యక్తం చేశాను భారతీయ జనతా పార్టీ అధిష్టానానికి, అలాగనే రాష్ట్ర కార్యవర్గానికి, అందరికీ కూడా. వారందరూ ఆలోచించి తప్పకుండా ఆ ప్రకటన తెలియచేస్తారని కూడా ఆశిస్తున్నాను.
సో ఇక్కడ మీకు ఎంతవరకు ఇక్కడ మీరు అడిగి మీ అభిప్రాయాన్ని చెప్పారు, ఇక్కడికి వచ్చారు కదా, మీకు కావాల్సిన సన్నిహితులతో కానీ కలిసి జరగటం ఏమైనా జరిగింది సార్?
తప్పకుండా నాకు పరిచయం ఉన్నటువంటి వారందరితో నేను మాట్లాడడం జరిగింది. కార్యకర్తలు కానీ చాలామంది వస్తున్నారు. అందరూ కూడా
ఇది టైంలో.
అందరూ కూడా సమాయత్తమై ఇంటింటికి ఏ రకంగా మొన్న రాముడి యొక్క ప్రతిష్టకి అక్షంతలు ప్రతి గడపకి తీసుకెళ్లారో, అలాగే ఈరోజు హిందూపురంలో ఒక ఆవశ్యకత. ఎందుకు హిందూపురానికి ఆవశ్యకత అని అంటే, ఇక్కడ నేను అనేటువంటిది ఒక వ్యక్తి ప్రధానం కాదు, నా యొక్క గెలుపు వల్ల ఖచ్చితంగా భారతదేశము ఏదైతే ఈరోజు మనకు కేంద్ర ప్రభుత్వం అనుకుంటున్నామో, ఢిల్లీలో హిందూపురం తాలూకా ఆవశ్యకతలన్నీ వారికి తెలియచెప్పి, సో వారికి ఇది కమ్యూనికేట్ చేసి ఈ హిందూపురం యొక్క అభివృద్ధికి సంపూర్ణంగా తోడ్పడే దిశగా, అలాగనే ఇక్కడ దేవాలయాలు మాన్యాలన్నీ కూడా మాయమైపోతున్నాయని విన్నాను. ఉదాహరణకు పెనుగొండలో లక్ష్మీనరసింహస్వామి యొక్క